హాయ్, హలో, నమస్తే, అస్సలం వలైకుం. ఈరోజు మన కోతి మూగ దగ్గర వచ్చేసామండి. ఈరోజు day three, hashtag day three. ఈరోజు వీటికి ఫీడ్ అనేది ఇస్తాము. ఇక్కడ నా ఫీడ్ చూపి ఒకసారి, ఫీడ్ ఏం పెడతాం ఒకసారి చూపి. నేను ఆల్రెడీ వీడియోలో పోస్ట్ చేశాను కదా, దాంట్లో ఫీడ్ అయితే చూపించాము. ఇదిగోండి ఈ ఫీడు. లైటింగ్ రావట్లేదు అన్న, పర్లేదు, ఇక్కడ చేతిలో చేతులు ఇచ్చి చెప్తాను, చేతిలో ఇచ్చి. చిక్ ఫుడ్ ఆన్లైన్ ఆర్డర్ చేసాము. ఎంత పడింది ఇది? Around two fifty two eighty ఏమో పడింది. ఆన్లైన్లో ఆర్డర్ చేసింది. జస్ట్ ఓట్స్ గ్రెయిన్స్ మొత్తం కలిపేసి గ్రైండ్ చేస్తున్నారు. ఇంకా వీటి ఈరోజు వీటికి ఫుడ్ ట్రైనింగ్ అనమాట. నిన్నటి ప్యాటర్న్ సేమ్ స్టార్ట్ చేసి జాగిరి వాటర్ వచ్చేసి చూడండి, టక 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 అంట. చాలా అసలు యానిమల్స్ చాలా తెలివిగా ఉంటాయి, మన హ్యూమెన్స్ కన్నా ఎక్కువ తెలివి వీటికి. ఎలా సర్వైవ్ అవ్వాలి, ఎలా సస్టైన్ అవ్వాలి అని మొత్తం ఐడియా ఉంటుంది వాటికి. వితౌట్ మదర్ లేకపోయినా కూడా ఎలా సస్టైన్ అవుతుందో చూడండి. జాగరీ వాటర్ మొత్తం కంప్లీట్ అయ్యాక ఫుడ్ అనేది వేస్తాము. చూద్దాం అవి తింటాయా లేకపోతే మనం బై హ్యాండ్ వాటికి అలవాటు చేయాలి చూడాలి. ఫస్ట్ జాగరీ వాటర్ అయితే వేసేసాము. అసలు ఛాన్సే వేయట్లేదు, స్కోప్ ఇవ్వట్లేదు వేయడానికి కూడా. మొత్తం నిలబడిపోయి వచ్చి దాంట్లో చూడండి, తాగడం పైకి వెళ్ళి చూడడం, వేస్తారేమో మళ్ళీ మళ్ళీ తాగడం మళ్ళీ పైకి వెళ్ళి చూడడం, ఏంది వీళ్ళు చేస్తుంది అనే టైప్ చూస్తున్నాయి. అండ్ now grains అనేది వేస్తాము చూడండి, చేతిలో తీసుకుని చూపిస్తాను చూడండి. స్మాల్ స్మాల్ గ్రెయిన్స్ అంతే, అవి నోట్లోకి సరిపడే అంత చిన్న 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 గ్రెయిన్స్ ఇవి. ఇక్కడ చేతిలో పట్టు చూడండి. బై హ్యాండ్ అలవాటు చేద్దాం ట్రై చేస్తున్నాము. ఫస్ట్ కొంచెం కింద తింటే చూసిన తర్వాత మళ్ళీ మళ్ళీ బై హ్యాండ్ ట్రైన్ చేద్దాం. ఫస్ట్ టైం చూడడం కదా, అసలు చూసి కూడా వెళ్ళిపోయాయి, ఆ వాటర్ మీదే పడి ఉన్నాయి.
ఓకే, ఒక టేస్ట్ చేసింది బా. వాటికి జాగిరి వాటరే బాగా నచ్చింది, ఆ బెల్లం నీళ్ళే బాగా నచ్చాయి. దాని మీదే ఉంది ధ్యాస మొత్తం, ఇంకా గ్రెయిన్స్ మీద పోలేదు. బై హ్యాండ్ తినిపించాను అన్న. ఇప్పుడు చూడండి టెంపరేచర్ చూడండి, thirty point nine degree centigrade ఉంది. మనకి థర్టీ నుంచి థర్టీ ఫైవ్ లోపల ఎంత ఉన్నా కూడా వాటికి ఆ టెంపరేచర్ సరిపోతుంది. ఎక్కువ ఉంటే మాత్రం కొంచెం వేడి ఫీల్ అవుద్ది, తక్కువ ఉంటే మాత్రం వాటికి కోల్డ్ అయ్యి అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో టెంపరేచర్ మెయింటైన్ చేయడం కోసం ఆ రెండు సిక్స్టీ what bulbs అనేది వేలాడదీస్తున్నాము. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆన్లోనే ఉన్నాయి. అంటే ఎగ్లో ట్వంటీ వన్ డేస్, Egg బయట ట్వంటీ వన్ డేస్, మొత్తం ఫార్టీ టూ డేస్ అనేవి అవి ఒకటే టెంపరేచర్లో సస్టైన్ అవ్వాలి. దాని తర్వాత చిన్నగా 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 మన రెగ్యులర్ టెంపరేచర్ తీసుకొచ్చిన తర్వాత అవి ఎదగడము పెరగడం అనేది స్టార్ట్ అవుతాయి. ఆ మొత్తం ఆ బెల్లం నీళ్ళ మీద ధ్యాస మొత్తం కానీ అక్కడ ఫుడ్ వేసారే, ఫుడ్ తిందామా గ్రెయిన్స్ తిందామా అనేది ఒక్కదానికి కూడా ధ్యాస లేదు. అలవాటు చేయాలి తప్పదు. ట్వంటీ వన్ డేస్, ఈ ట్వంటీ వన్ డేస్లో మెయిన్ వీటికి ఫీడేనండి. ఈ ట్వంటీ వన్ డేస్ ఎంత ఫీడ్ తిన్నాయి, ఎంత న్యూట్రియంట్స్ తీసుకున్నాయి, ఎంత గ్రెయిన్స్ తిన్నాయి, ఎంత గ్రోత్ అయ్యాయి అనేది ఇంపార్టెంట్. ట్వంటీ వన్ డేస్ తర్వాత ఇవి కానీ ట్వంటీ వన్ డేస్లో సరిగ్గా తినకపోయినా, ఆ న్యూట్రియంట్స్ అనేది రాకపోయినా ఆ ట్వంటీ వన్ డేస్ తర్వాత టప్పి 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 చచ్చిపోతాయి. మోటాలిటీ చూడాల్సి వస్తుంది, మనం కల్లారా చూడాల్సి వస్తుంది. ఇంత దూ కష్టపడి ఇంత పెంచి ఆ ట్వంటీ వన్ డేస్ తర్వాత చచ్చిపోతుంటే ప్రాణం విలవిల్లాడిపోద్ది అసలు. అయితే అవి ఉంటాయా ఉండవా అనేది దైవేచ్ఛ. మనం చేయాల్సిన పని ఏంటంటే మన వరకు మనం డ్యూటీ సక్రమంగా చేసామా లేదా అంతే. ప్రతిరోజు వచ్చి త్రీ టైమ్స్ మన టైం మా కేటాయించి వీటికి ట్రైన్ అయితే చేస్తాము. సరే ఇప్పుడు చూడండి ఫీడ్ అనేది చూస్తున్నాము, ఫీడ్ అనేది చేయడం ట్రై చేస్తున్నాము. ఇప్పుడు జాగరీ వాటర్ అనేది తీసేస్తాము. ఇప్పుడు ఫీడ్ అనేది అలవాటు అలవాటు చేయడం ట్రై చేస్తాం. చూడండి జాగరీ వాటర్ తీసినా చూస్తున్నా చూడండి, తీసేసాడు అని చెప్పి కోపంగా. ఒక్కటి తిన్నా కూడా మిగతా అన్నీ తినేస్తాయి ఇవి. స్టార్ట్ చేసి ఒకటి స్టార్ట్ చేసాడు చూడండి, ఇంకో స్టార్ట్ చేసాడు. ఒక్కటి చూసే చాలు, ఇంకా ఆటోమేటిక్ ఒకటి చూసి ఒకటి, ఒకటి చూసి ఒకటి అలవాటు అయిపోతాయి. ఎంత బల్క్ క్వాంటిటీగా మనం ఈ chicks అని బయటికి తీస్తామో అంత బల్క్గా ఒకటి ఒకటి నేర్చుకుంటూ ఉంటాయి, ఎలా తినాలి, ఎలా సస్టైన్ అవ్వాలి, ఎలా సర్వైవ్ అవ్వాలని చెప్పి. ఒక రెండు మూడు పెట్టుకున్నాం అనుకోండి ఛాన్సే లేదు, ఎక్కువ రోజులు బతకవు.
ఎక్కువ మోతాదులో ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పెట్టుకుంటే ఒకదాన్ని చూసి ఒకటి ఒకదాన్ని చూసి ఒకటి అలవాటు పడుతూ ఉంటాయి. మనం చేయాల్సిన పని ఏంటంటే అవి ఒక్కొక్కటి సరిగ్గా తింటున్నా లేదా అనేది మనం మానిటర్ చేసుకుంటూ ఉండాలి. సరే, ఇంకా ఈ తినడం అయితే స్టార్ట్ చేశాయి కాబట్టి ఇంకా మన పనిలో మనం వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మేము వెళ్ళి మళ్ళీ డిన్నర్ చేసేసి మళ్ళీ నిద్రపోయే ముందు ఒకసారి వచ్చి చెక్ చేసుకొని ఇవి ఎంతవరకు తిన్నాయి ఏంది అని మొత్తం క్రాస్ చెకింగ్ చేసుకుని నిద్రపోతాం వెళ్ళి. సరే, ఈ రోజుకి ఇంతే వీడియో, ఉంటాం, బాయ్, thank you.